జర్నలిస్టులు కట్టుకున్న ఇల్లు వారికే కేటాయించాలి. అంబేద్కర్ విగ్రహానికి వినతిపత్రం. మా ఇల్లు మాకు కావాలి అనే నినాదంతో కరీంనగర్ జిల్లా హుజురాబాద్ జర్నలిస్టులు చేపట్టిన నిరసన కార్యక్రమాలు రెండో రోజుకు చేరింది. హుజురాబాద్ ప్రెస్ క్లబ్ నుంచి ప్రారంభమైన ర్యాలీ ప్రభుత్వ ఆసుపత్రి మీదుగా అంబేద్కర్ చౌరస్తా వద్దకు చేరుకుంది. మా ఇల్లు మాకు కావాలంటూ జర్నలిస్టులు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం అంబేద్కర్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి ప్రజాసంఘాల నాయకులతో కలిసి జర్నలిస్టులు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ, హుజురాబాద్ జర్నలిస్టులకు గత ప్రభుత్వం కేటాయించిన స్థలంలో కట్టుకున్న ఇళ్లను వారికే కేటాయించాలని ప్రజాసంఘాల నాయకులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం ఎందుకు కాలయాపన చేస్తుందని వారు ప్రశ్నించారు. ప్రజా సమస్యలపై ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండి కథనాలు ప్రచురించే జర్నలిస్టులకే సమస్యలు తలెత్తితే సామాన్యుల పరిస్థితి ఏంటని వారు ప్రశ్నించారు. ప్రభుత్వం స్పందించి వెంటనే జర్నలిస్టులకు కేటాయించిన స్థలాన్ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా వారికి ఈఎన్సీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. కలాలతో చెలగాటం మంచిది కాదని గుర్తు చేశారు. జర్నలిస్టులు చేపట్టే నిరసన కార్యక్రమాలకు తమ మద్దతు సంపూర్ణంగా ఉంటుందని, భవిష్యత్తులో జర్నలిస్టులు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్న వారికి తమ వంతు సహాయ సహకారాలు ఉంటాయన్నారు. జర్నలిస్టులకు కేటాయించిన స్థలంలో వేసిన కోర్టు కేసును కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ప్రణవ్ బాబు, రాష్ట్ర బీసీ, రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్లు విరమించేలా చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ కన్వీనర్ గడ్డం ధర్మారెడ్డి, కో కన్వీనర్లు కాయిత రాములు, నిమ్మటూరి సాయి కృష్ణ, టీయూడబ్ల్యూజే జిల్లా ఉపాధ్యక్షుడు Nambi Bharani Kumar, electronic media division అధ్యక్షుడు మక్సూద్, జిల్లా నాయకులు చిలుకమారి సత్యరాజ్, వేల్పుల సునీల్, బొడ్డు శ్రీనివాస్తో పాటు సీనియర్ జర్నలిస్టులు కోరం సుధాకర్ రెడ్డి, కేదాసి శ్రీధర్, ఎడ్ల కుమార్, గోపగోని మహేష్ గౌడ్, అల్లి నరేందర్, మండల యాదగిరి, కామని రవీందర్, సురుకంటి తిరుపతిరెడ్డి, ప్రజాసంఘాల నాయకులు వేల్పుల రత్నం, జక్కని సంజయ్, సందుపట్ల జనార్దన్, సిరిపాటి వేణు, రుద్రారపు రామచంద్రం, తూము వెంకట్ రెడ్డి, తునికి సమ్మయ్య, తునికి వసంత్, బత్తుల మనోజ్ తోపాటు ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో! జర్నలిస్టుల ప్రజా
జైష్ఠీం. జైష్ఠీం.
జర్నలిస్టుల ఐక్యత! జర్నలిస్టుల ఐక్యత! జై భీమ్!
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. జోహార్ జోహార్. పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను, పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను. సిగ్గు సిగ్గు జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించకపోవడం, సిగ్గు సిగ్గు జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించకపోవడం, పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను,
సిగ్గు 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 సిగ్గు. పరిష్కరించాలి, పరిష్కరించాలి,
పరిష్కరించాలి జర్నలిస్టుల సమస్యలను.
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ జోహార్.
జోహార్ అంబేద్కర్.
ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉండేటువంటి జర్నలిస్ట్ అన్నలు తమ యొక్క విలువైనటువంటి జీవితాలను త్యాగం చేసి వారి యొక్క వ్యాపారాలు కానీ ఇతరత్ర పరిస్థితుల కంటే ఎక్కువ కూడా జర్నలిజాన్ని ప్రేమిస్తూ ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా పనిచేసేటువంటి జర్నలిస్ట్ అన్నలు ఇవాళ హుజురాబాద్ వేదికగా రోడ్ ఎక్కడం ఇది నిజంగా కూడా ప్రభుత్వానికి శోచనీయం, సిగ్గుచేటని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఏదైతే రాష్ట్రంలో జర్నలిస్టులకు ఇండ్ల స్థలాలు పంపిణీ చేసినారో ఏ చోట లేని విధంగా కేవలం కరీంనగర్లో రేకుర్తిలో, అదే విధంగా ఈ యొక్క హుజురాబాద్ లో ఖమ్మంలో మాత్రమే ఈ రకమైనటువంటి సమస్యలతోటి అంతటా అన్ని చోట్లలో ఇల్లు కట్టుకున్నటువంటి జర్నలిస్ట్ అన్నలు ఉంటే కేవలం హుజురాబాద్ అన్నలు మాత్రం ఇవాళ రోడ్ల మీద మా ఇండ్ల కోసం మేము ధర్నా చేస్తామని ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి దుస్థితి దాపరించిందంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యొక్క పాలకులే దీనికి కారణమని అభిప్రాయపడతా ఉన్నాను.
ప్రభుత్వం ద్వారా జర్నలిస్టులు వారు చేస్తున్నటువంటి కృషికి ఫలితంగా వారికి ఇండ్లను కేటాయించడం జరిగింది. కేటాయించినటువంటి ఇండ్లను ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానివ్వండి, పాలకులు కానీ ఆ ఇండ్లను యథావిధిగా ఉంచుతూ అవసరమైతే వేరే వాళ్ళకు వేరే విధంగా వారికి ఉపాధి కల్పించాలని సందర్భంగా కోరుకుంటూ, జర్నలిస్టులు ప్రజలలో ఒక భాగంగా, ప్రజా ప్రభుత్వంలో ఒక భాగంగా ప్రజా సమస్యల పట్ల ఎప్పటికప్పుడు సమస్యలను రేకెత్తించి ప్రభుత్వానికి కనువిప్పు కలిగించేటువంటి జర్నలిస్టులు ఈనాడు రోడ్డున పడడం అనేది నిజంగా మనం అందరము నిర్బంధంగా ఖండించాల్సినటువంటి విషయం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఆనాడు ఉన్నటువంటి శాసనసభ్యులు జర్నలిస్టుల పట్ల ప్రేమ అభిమానం చూపించి వారికి ఇళ్లను కేటాయించడం చాలా హర్షణీయమైనటువంటి విషయము. మరి వారు అదే స్ఫూర్తితోటి ఈనాడు కూడా స్థానిక శాసనసభ్యులుగా వారే కొనసాగుతున్నందున, ప్రతిపక్షంలో ఉన్నందున ఎక్కువగా మరి జర్నలిస్టుల పట్ల కొట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వ పెద్దలతోటి తన వాయిస్ను వినిపించి జర్నలిస్టులకు యథావిధిగా ఆ ఇండ్లు అదే విధంగా ఉండేటట్టుగా, వారికి సరి అయినటువంటి న్యాయం జరిగేటట్టుగా, ఎక్కడనైతే జర్నలిస్టులకు న్యాయం ఉంటుందో, ఎక్కడనైతే జర్నలిస్టులు మరి అన్యాయానికి గురిగారు, ఎప్పుడైతే జర్నలిస్టులు తమ ఆ విధి పట్ల మరి సంతోషంగా ఉండగలుగుతారంటే వారు ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉన్నప్పుడు మాత్రమే వారు ఆ విధంగా ముందుకు రావడం అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మరి ఎవరైతే కేసుకు వెళ్ళారో, ఎవరైతే కోర్టుల కేసులో ఉందో ఒకసారి పునః పరిశీలించి జర్నలిస్టుల పట్ల వారి సరి అయినటువంటి సానుభూతిని వ్యక్తం చేస్తూ ప్రభుత్వానికి కూడా ఈ సమస్యను నివేదించి ప్రభుత్వాన్ని కనువిప్పు కలిగేటట్టు వాళ్ళ సమస్య పరిష్కారం అయ్యేటట్టుగా చూడాల్సింది.
జర్నలిస్టులు చేస్తున్నటువంటి నిరసనకు మద్దతుగా ప్రజా సంఘాలమైనటువంటి మేము అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, జర్నలిస్టులతోటి ఓ ప్రభుత్వం ఆడుకుంటుంది, ఇంకో ప్రభుత్వం ఇంకో రకంగా మాట్లాడుతుంది. మరి పోయిన ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మరి ఆయన మెప్పు కొరకు, మరి ఎమ్మెల్యే గారి మెప్పు కొరకు నేను ప్లాట్లు ఇచ్చినా, నేను స్థలాలు ఇచ్చినా అని గొప్పగా చెప్పుకునడం కాదు, దాన్ని ఆపే పద్ధతి కూడా నీ దగ్గరలో ఉండాలి. నువ్వు రాజీనామా చేస్తావా లేకపోతే జర్నలిస్టులకు స్థలాలు ఇప్పిస్తావా తెలుసుకోవాల్సిన అవసరం మరి ఎమ్మెల్యే గారి మీద ఉంది. ఎందుకంటే మా ప్రభుత్వం ఇచ్చిందని నువ్వు గొప్పలు చెప్పుకుంటున్నావు, మరి ఈ ప్రభుత్వం తీసేస్తుంది. కాబట్టి దానికి సమాధానం మీరే చెప్పాలి. ఇక ఇప్పటికైనా కానీ మరి ఎమ్మెల్యే గారు స్పందించి మరి ఆ ప్రభుత్వంతో కొట్లాడే బాధ్యత మీ మీద ఉన్నది కాబట్టి మీరు మాట్లాడి అది తీసుకోవాలని మీ మీదనే పెడుతున్నాం. మరి జర్నలిస్టులకు మద్దతుగా ప్రజా సంఘాలు అయినటువంటి మేము ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా మీ వెంట ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా ఉండే మన పాత్రికేయ మిత్రులకు గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఇక్కడ స్థానికంగా కొన్ని స్థలాలు వారికి కేటాయించడం జరిగింది. ఇప్పటికీ వారికి రెగ్యులర్ చేయకుండా వారిని కోర్టు కేసులని అదని ఇదని నానా రకాలుగా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి వారికి రెగ్యులర్గా చేసి ఆ ప్రాంతానికి సీసీ రోడ్లు, వీధి దీపాలు, ఆ తర్వాత మళ్ళీ రెగ్యులర్ చేసి కోర్టు నుండి కూడా పర్మిషన్ తేవాల్సిన బాధ్యత ఈ స్థానిక ఎమ్మెల్యే గారి పైన ఉంటుందని ఈ సందర్భంగా
కార్యక్రమానికి విచ్చేసిన జర్నలిస్టు సోదరులందరికీ వారి ఆవేదనను వెలిబుచ్చుతూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన ప్రజాసంఘ నాయకులకు నమస్కారం తెలుపుతూ, ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా ఉండే జర్నలిస్టులకే వారి కష్టాలు, ప్రజల కష్టాలను ప్రభుత్వానికి తెలియజెప్పే ఈ జర్నలిస్టులకే కష్టాలు వస్తే మరి ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని దుస్థితి హుజూరాబాదు అంబేద్కర్ చౌరస్తాలో మేము చూస్తూ ఉన్నాము. కాబట్టి గత ప్రభుత్వం కేటాయించిన ఏదైతే ఇండ్లు కేటాయింపు ఏదైతే జరిగిందో వాటిని కోర్టులో ఉన్న సమస్యలను తీర్చిదిద్ది వీళ్ళకు మళ్ళీ అవసరమైతే ఇంకా 2-3 ఎకరాలు వేరే కాడ కొనైనా సరే వీళ్ళకు ఇందిరమ్మ ఇండ్లను కట్టిస్తే వారికి బాగుంటుందనే ఉద్దేశంతో మా పివి సేవా సమితి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము.
జర్నలిస్టులు ఎవరైతే ధర్నా చేస్తూ ఉన్నారో, ర్యాలీ నిర్వహిస్తూ ఉన్నారో వారికి సంఘీభావంగా మా మద్దతు ప్రకటించడం జరుగుతూ ఉన్నది. గతంలో ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి గారు, ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి గారు ప్రభుత్వంతో చొరవ చూపించి అధికారులతో మాట్లాడి వెంటనే జర్నలిస్టులకు వాళ్ళ కేటాయించిన అంటే ఇండ్లు వెంటనే వాళ్ళకు వచ్చే విధంగా చూడవలసిన బాధ్యత ఆయన మీద ఉన్నది.